Bhavani Deeksha విరమణ కార్యక్రమము డిసెంబర్ 11వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు జరగబోతూ ఉంది. దీంట్లో భాగంగా ఈరోజు నేను సిపి సరు అలాగే ఈవో గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక ప్రిలిమినరీ మీటింగ్ పెట్టుకొని అన్ని డిపార్ట్మెంట్ సమన్వయం ఎలా ఉండాలి, ఆ Bhavani Deeksha విరమణ కార్యక్రమంని ఎలాగ నడిపించాలి, ఈసారి అంచనాలు ఎంతమంది వచ్చే అంచనా ఉంది, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, దీని గురించి సమీక్ష చేయడం జరిగింది. సో ఈసారి జరిగే Bhavani Deeksha విరమణ కార్యక్రమానికి మన అంచనాల ప్రకారంగా అలాగే ఇప్పుడే జరిగిన ఆ దసరాని కూడా చూసిన తర్వాత దాదాపు 6 లక్షల మంది భవానీలు వచ్చే అవకాశం ఉందని అంచనా వేసుకున్నాము. సో ఈ 6 లక్షల మందికి 5 రోజుల్లో స్ప్రెడ్ అవుతున్నారు కాబట్టి దాదాపుగా ప్రతిరోజు లక్ష పైనే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు, ముఖ్యంగా క్యూ లైన్స్, బేసిక్ ఫెసిలిటీసు వాళ్ళకి దర్శనానికి, అలాగే ఇరుముడి తీయడానికి, అట్లాగే హోమకుండాలు, అలాగే భోజన వసతులు, అలాగే లడ్డు ప్రసాదం వసతులు, సో ఇవన్నీ చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ప్లాన్ చేయాలి, ఎక్కడ అసౌకర్యం కలగకూడదని. సో ఈ అందరి డిపార్ట్మెంట్స్ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈవో గారు అలాగే సిపి సార్ కూడా ప్రిపరేషన్ గురించి చెప్పడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో ఈ 5 రోజులు జరిగే Bhavani Deeksha విరమణ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించి వచ్చే భక్తాదులకి ఎక్కడ అసౌకర్యం కలగకుండా, సో భక్తాలకు, సామాన్య భక్తులకి పెద్దపీఠం అనేలాగా సో Bhavani Deeksha విరమణ కార్యక్రమాల్లో భవానీలకి పెద్దపీఠం వేస్తూ అన్ని రకాలుగా వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తూ మళ్ళీ ఒకసారి దుర్గాగుడిలో జరిగే భవానీ విరమణ దీక్ష కార్యక్రమాన్ని సో దిగ్విజయంగా నిర్వహించడానికి జిల్లా యంత్రాంగం టీమ్ ఎన్టీఆర్ డిస్టిక్ సిద్ధంగా ఉంది. సో దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరూ మనం కొన్ని సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని పాటిస్తూ ఎక్కడెక్కడ సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుకుంటూ అధికారులు అలాగే డిపార్ట్మెంట్స్ ఇచ్చే సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు పాటిస్తూ సేఫ్గా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అలాగే విరమణ దీక్షలను పాల్గొని అందరూ హ్యాపీగా వెళ్ళాలని సందర్భంగా కోరుకుంటూ మీడియా మిత్రులు కూడా రిక్వెస్ట్ ఏంటంటే కొన్ని ఈ ముంజాగ్రత్త కార్యక్రమాలు అలాగే ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయో అవి మీ ద్వారా కూడా, అంటే ఏ డేట్స్ రావాలి, ఏ దర్శనం టైం ఏమి ఉంటుంది, అట్లాగే అన్నదానం ఎక్కడ జరుగుతుంది, అట్లాగే ప్రసాదం కౌంటర్ ఎక్కడ జరుగుతుంది, ఏదైనా మీకు సమస్య ఉంటే ఎక్కడికి సంప్రదించాలి, అలాగే చిన్న పిల్లలు అలాగే వృద్ధులు వచ్చినప్పుడు వాళ్ళకేమి సదుపాయాలు ఉన్నాయి, ఇటువంటి దాని మీద మీ ద్వారా కూడా పబ్లిక్కి ఇన్ఫర్మేషన్ తెలియచేయాలని కోరుకుంటూ మీ సైడ్ నుంచి కూడా సలహాలు సూచనలు ఏమైనా ఉంటే మనకు తెలియజేస్తే అదే ప్రకారంగా మనము ఫాలోఅప్ చేసుకుంటూ ఈ విరమణ దీక్ష అయితే జరగబోతోందో దీన్ని సక్సెస్ఫుల్ చేయడానికి మీరు సహకరించాలని కోరుకుంటూ now I request EO గారు to give his preparedness activities. అదైన తర్వాత సిపి సార్ కూడా కంక్లూడింగ్ రిమార్క్ ఇస్తారు. అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇప్పుడు లాస్ట్ టైం కూడా బస్ స్టాండ్లో కొన్ని సపరేట్గా బస్ పెట్టాము. అలాగా ప్రత్యేకంగా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ డైరెక్ట్ వాళ్ళ క్యూ లైన్ వెళ్ళకుండా ఓల్డ్ ఏజ్ ఉంటారు కాబట్టి వాళ్ళు నడవలేరు కాబట్టి అది ఒకటి పెడుతున్నాము.
చైల్డ్ ట్యాగ్ ఫెసిలిటీ ఎలాగో లాస్ట్ టైం కూడా చాలా బాగా చేశాము. చైల్డ్ ట్యాగ్ ఫెసిలిటీ కంటిన్యూ అవుతుంది. ఇది కాకుండా ఫీడ్బ్యాక్ ఫెసిలిటీ మెయిన్లీ ఆ QR code కూడా పెట్టేసి, అంటే వాళ్ళు బస్ స్టాండ్లో ఉన్నా లేదా ఎంట్రన్స్లో ఉన్నా లేదా ఇక్కడ రైల్వే స్టేషన్లో ఉన్నా కూడా వాళ్ళు ఒకసారి సిటీకి రాగానే వాళ్ళు సిస్టమ్తో ఎస్టాబ్లిష్ అయిపోవాలి. సో వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే వెంటనే మనకు తెలియాలి కాబట్టి ఈ ఫెసిలిటీస్ కూడా పెడుతున్నాము. సో దీంతోపాటు ఇప్పుడే మీరు అడిగినట్టు ఐఎన్పిఆర్కి మనం లింక్ కూడా పెట్టేస్తాము. సో that మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇది కాకుండా command control room last time అయితే పెట్టున్నాము. సో సిపి సార్ ఆధ్వర్యంలో, సో అదే కంటిన్యూ అవుతుంది. అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో అన్ని డిపార్ట్మెంట్ రిప్రజెంటేటివ్స్ అక్కడ ఉంటారు అండ్ ఉండి వాళ్ళందరూ అక్కడి నుంచే కోఆర్డినేట్ చేసుకుంటారు. ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా మీ అందరి సహకారంతో మళ్ళీ అలాగే ప్రజాప్రతినిధులు, అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఎప్పటికప్పుడు మినిస్టర్ గారు, అలాగే గ్రూప్ ఆఫ్ మినిస్టర్ కూడా దీనికి వస్తారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వారి సలహా సూచనల మేరకు సామాన్య భక్తులకి భవానీలకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా సో మంచిగా వాళ్ళు వచ్చి విరమణ దీక్షలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని సంతోషంగా ఇంటికి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
సార్, ఎక్కువ మనకి ఈ ఉత్సవాలలో మనకి దసరా ఎంత గ్రాండ్గా చేస్తామో ఇవి అలాగే చేస్తాం. బట్ కానీ ఇక్కడ శానిటేషన్ ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది ఈ ఉత్సవాల్లో.
ఎస్,
సో ఏంటంటే భవానీలు బట్టలు అక్కడే ఇప్పేస్తారు, ఘాట్లో వదిలేస్తూ ఉంటారు. వాటిని ఎప్పుడప్పుడు క్లీన్ చేయడం కానీ, లేకపోతే ఇరుముడి బియ్యం మనం పైన కొండపైన చూసుకుంటే ఇరుముడి బియ్యం ఎక్కడ పడితే అక్కడ పంపేస్తారు. సో ఆ ఇరుముడి బియ్యం కూడా తీసుకెళ్లి వేస్ట్గా పడేస్తున్నారు. వాటితో అన్నదానం కూడా చేయొచ్చు. అలా కాకుండా ఇరుముడి బియ్యం పాచిపోవడం, నాచు పట్టేయడం, వాటిని తీసుకెళ్లి
ఈ పాయింట్స్
అది
డస్ట్బిన్లో పడేయడం, సో ఇవన్నీ గతంలో జరిగినటువంటి కొన్ని కొన్ని మిస్టేక్స్. వాటిని కనుక యూటిలైజ్ చేసుకుంటే ఆ బియ్యాన్ని కూడా చాలా మందికి అన్నదానం చేయొచ్చు. అట్లాగే ఏదైతే వస్త్రాలు ఉన్నాయో రెడ్ వస్త్రాలన్నింటినీ కూడా క్లీన్ చేయడానికి ఎప్పటికప్పుడు తీసేసే ప్రక్రియ అనేది ఏర్పాటు చేస్తే,
ఎప్పటికప్పుడు తీసే ప్రయత్నం అది. ఎస్ అమ్మా, విఎంసీ నుంచి ఇప్పుడే యువ గారిని కూడా అడిగారు రివ్యూలో. సో వాళ్ళు అక్కడ కన్వేయర్ బెల్ట్ ఒకటి పోయింది, అది కూడా ఇప్పుడు పెట్టిస్తున్నారు. దాంతోపాటు అక్కడ వెహికల్ అలాగే required man power well in advance ఎక్కువ పెట్టుకోమని చెప్పాము. మీరు చెప్పినట్టు కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి కూడా డ్రోన్ ద్వారా మానిటర్ చేస్తున్నాం, ఎక్కడ చెత్త ఎక్కువ ఉంది, ఎక్కడ ఇంకా బట్టలు ఎక్కువ పడాయని ప్రతి అది కూడా ఎప్పటికప్పుడు తీసేసి ప్రయత్నంలో ఉంటాం. అండ్ మీరు చెప్పినట్టు పైన అయితే ఇరుముడిలో ఉండే రైసెస్ ఎక్కడ పడితే అక్కడ పడకుండా దాన్ని అది ఒక భక్తిగా ఉంటుంది, అది గౌరవం ఇవ్వాలి కాబట్టి ఎప్పటికప్పుడు లిఫ్ట్ చేసి అవసరమైతే దాన్ని వాడుకోండి, లేదంటే సేఫ్గా డిస్పోజ్ చేయలాగా చూసుకుంటాం.
ఇరుముడి బియ్యం రైస్ అలా అదే ప్రొసీజర్ ఉంది సార్, ప్రొసీజర్ ప్రకారం చేస్తాం.
ఎస్ షూర్.
సార్, ఇప్పుడు ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి సార్. అంటే భవానీలు నడిచేటప్పుడు కాళ్ళు దెబ్బలు ఏమన్నా పట్టలు కానీ
యా, అది ఆల్రెడీ కన్సిడరేషన్ తీసుకున్నాము. లాస్ట్ టైం కూడా దసరాలో మనకు అనుభవం వచ్చింది. దానికి తగ్గట్టు సార్ ఎక్కడ ఎండ వల్ల కానీ లేదా నడుస్తున్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకుని అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
అంటే ఎక్కువ మంది కాలినడకనే వస్తారు సార్, అంటే శ్రీకాకుళం, విజయనగరం అటు సైడ్ నుంచి.
అవును, కరెక్ట్.
సో వాళ్ళకి అవుట్ సైడ్ అంటే మనకి విజయవాడ ఎంటర్ అవ్వకముందే అవుట్ సైడ్ వాళ్ళకి ఫుడ్ కానీ లేకపోతే వాళ్ళకి ఏ ప్లేస్, సో రోడ్ సైడ్ వాళ్ళకి కొంచెం
పెడుతున్నానమ్మా. అదే హోల్డింగ్ ఏరియా అంటే medical camp, water point and food points. ఫుడ్లో మెయిన్లీ ఇక్కడ we are requesting the donors to come forward, వాటికి టైఅప్ చేసేస్తాము. అక్కడ food, water, medical camp, entry మా జిల్లా ఇప్పుడు గుంటూరు నుంచి వస్తుంటే వారధి దగ్గర, అలాగే ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ ఎంట్రన్స్లో ఉండవల్లి దగ్గర అక్కడే పెట్టేస్తున్నాము. కృష్ణాజీ నుంచి, అలాగే ఏలూరు నుంచి, హైదరాబాద్ నుంచి అక్కడ గొల్లపూడి దగ్గర ఇట్లాగా పెడుతున్నాము. అది కాకుండా లోపలికి వచ్చాక ఆటోమేటిక్గా ఇక్కడ కూడా ఉంటాయి.
ఇప్పుడు accidents కూడా
So that we ensure this time.
Last time Aslam app చాలా యూజ్ అయింది కదా సార్.
bypass.
సో ఈసారి ఆ యాప్ ఎంతవరకు యూజ్ అవబోతుంది, ఎంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ విజిట్ చేయబోతున్నారు?
అస్త్రము వాస్తవానికి లాస్ట్ టైం కంటే ఒక డిసెంబర్ 1న ఒక సిటిజన్ యాప్ కూడా ఇవ్వబోతున్నాము. సో అది కూడా రెడీ అవుతా ఉంది. లాస్ట్ టైం అనుభవాన్ని దృష్టిలో పెట్టుకునేసి బాగా చేయగలం. సిటిజన్ యాప్ కూడా అందుబాటులోకి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఎటువంటి సమస్యలు లేకుండా మనం చేయగలం. మోర్ ఓవర్ వెస్ట్ బైపాస్ కూడా మోస్ట్లీ 99%
అంటే
చేసేస్తాం,
డిసెంబర్ 11కి వెస్ట్ బైపాస్ కూడా అయిపోతుంది.
చేస్తాం.
సో వెస్ట్ బైపాస్ అయినప్పుడు కొంత మేము కూడా కొంత చేంజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అటువైపు నుంచి మన కుమ్మరిపాలెం వైపు నుంచి ఎక్కువ తాకిడి ఉంటుంది, దానికి అనుగుణంగా మార్పులు చేసుకోవచ్చు.